హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే నా మార్నింగ్ లేచేసిన తర్వాత ఇలా పాలు అయితే కాగబెట్టేసాను. నా వరకే కొంచెం పాలు కాగబెట్టుకున్నాను. ఇంకా అయితే వీటిని అయితే ఇలాగా కొంచెం అంత బూస్ట్ వేసుకొని చక్కెర వేసుకొని ఇలా తాగుతాను అనమాట. అయితే ఇదేంటంటే చక్కెరలో నేను యాక్చువల్గా అయితే కంపెనీ ప్యాకెట్ ఉంటుంది, ప్యారిస్ అని అలా ఉంటుంది కదండి కంపెనీ ప్యాకెట్, అది కొంటా, ప్యారీ అని అలా ఉంటుంది కదా, అది కొంటాను. కానీ ఇప్పుడు ఏంటంటే విడిగా ఉంటుంది కదా, అది కొన్నానమాట. ఆ చక్కెర అయితే అస్సలు బాగాలేదండి, ఏందో కొంచెం చెత్త చెత్త తగులుతూ ఉందనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇద్దు ఆ నెట్ అయితే ఇలా పెట్టుకొని ఇంకా ఇలా కాఫీ అయితే కప్పులు అయితే పోసుకున్నాను. అదేంటోనండి, టీ కప్పులో తాగుతారనుకుంటా, టీ కప్పులో తాగడానికి ప్రిఫరెన్స్ ఇస్తానమాట. మామూలు కప్పులో తాగుదాం అనుకున్నా కానీ, గ్లాసులలో తాగుదాం అనుకున్నా కానీ ఇంకా తాగలేను. ఇంకా ఆటోమేటిక్గా కప్పులో తాగాలనేసి ఇంకా కప్పు దగ్గరికి వెళ్ళిపోతానమాట, అలా తెచ్చుకుంటాను. ఇదో చక్కెర అయితే ఇంక ఇదే ఉంది. ఇంకా దీంట్లో ఏంటంటే గులాబ్ జామ్ చేస్తాంలే, ఇంకా అడుగు అదే అడుగునేమన్నా చెత్త ఉన్నా కానీ దాన్ని ఏంటంటే కొంచెం మనము వడగడతాం కదా, అది పాకం అయిన తర్వాత అప్పుడు బాగుంటుందిలే అని చెప్పని ఇలాగా చక్కెర అయితే వేసుకొని ఇంకా తర్వాత ఇదో ఈ గ్లాస్ తోటి కొలత అయితే పోసుకుంటున్నాను. కొంచెం తక్కువ వాటర్ పోసుకుంటున్నాను. అంటే నాకు ఇప్పుడు తెలిసిందనమాట, తక్కువ వాటర్ పోస్తే తొందరగా పాకం వచ్చేస్తుందిలే అని చెప్పనేసి ఇంకా ఇద్దరు ఇలా స్టవ్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా గులాబ్ జామ్ పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అక్క కొడుకు వచ్చాడు కదండి, ఇంక వాడికి ఏమైనా చేసి పెడదాంలే అని చెప్పని ఇంక గులాబ్ జామ్ ప్యాక్ గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇద్దరు చెప్పా కదా నేను, పాకం అయితే అయిపోయింది. ఇంకొక దాంట్లోకి వాటర్ అయితే పోసేసాను. ఇద్దో అడుగంతా కూడా బ్లాక్గా లాగా కొంచెం చెత్తలాగా అయితే వచ్చిందనమాట. ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేశానండి. గులాబ్ జామ్ ఏంటంటే చక్కెర మనకు కొంచెమే ఉంది, దానివల్ల ఏంటంటే ఈ ప్యాకెట్లో ఇంకా హాఫ్ హాఫ్ మాత్రమే చేస్తున్నాను. ఫుల్ చేయాలంటే ఇంకా చక్కెర మనకు సరిపోదనమాట. దానివల్ల ఏంటంటే హాఫ్ మాత్రమే. అదే కాకుండా పిల్లలు ఏంటంటే ఊరు నుంచి వచ్చారు కదండి, వీళ్ళు బాగా తినేశారు, అవి ఇవి మొత్తం తినేశారు. దానివల్ల ఏంటంటే నేను ఇంకా కొంచెమే చేస్తున్నాను. మళ్ళీ చేసినామంటే ఎక్కువ ఇంకా తినేస్తారండి వీళ్ళు, అందువల్ల కొంచెంగానే చేశానన్నమాట. కొంచెంగానే చేసేసి ఇంకా అదేంటంటే కొంచెం వీళ్ళకి సెట్ అయిన తర్వాత అప్పుడు చేద్దాంలే అని చెప్పని ఇంకా అదైతే పక్కన పెట్టేశాను.
ఇదో రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను ఒకేసారి. అప్పటికి ఏంటంటే ఇవన్నీ ఉదయాన్నే పెట్టుకున్నా కదా నైట్ చేద్దాం అనుకుని కుదరలేదు. ఇంకా మార్నింగ్ కదండి, ఇంకైతే నాకైతే ఇంకా టైం ఇంకా ఒక పక్క డ్యూటీకి వెళ్ళాలి, మరలా వచ్చి ఇలా చేయాలి, ఇంక ఇవన్నీ టెన్షన్స్ అయిపోయాయి నాకు. తర్వాత నేను ఇడ్లీ పిండికి అయితే వేయలేదనమాట, మినపప్పు సరిపోలేదు. సరే అని చెప్పని ఆ ఉన్న మినపప్పుని దోశ పిండికి అయితే చేశాను. మొన్న వేసాను గ్రైండ్ అయితే. ఇంక సరే ఇప్పుడు కూడా ఏంటంటే సరే బయటన్నా తెప్పిస్తాం టిఫిన్ అనుకుంటున్నా ఒక పక్క మనసులో. మళ్ళీ ఏంటంటే ఇంకా బయట తెప్పించానంటే ఇంకా మనీ కూడా వేస్ట్ అయిపోతాయిలే, అంటే అందరికీ తెప్పించాలి కదా అని చెప్పనేసి ఇంకా నేను మళ్ళా అటు ఇటు చేసి ఇంకా పొంగడాలు అయితే చేస్తున్నాను అనమాట. గుంత పొంగడాలు అంటారు కదా, అవి చేస్తున్నాను. సరే అని చెప్పనేసి వాటి కోసం ఇదో ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. దీనిలో కొత్తిమీర కానీ ఉంటే కరివేపాకు కొత్తిమీర వేసి ఉండేదాన్ని, కానీ ఉన్నాయి ఓన్లీ కరివేపాకు మాత్రమే ఉంది, కొత్తిమీర అయితే లేదనమాట. అందువల్ల నేను ఏంటంటే ఇంకా ఓన్లీ ఇద్దాం ఇంకా ఉల్లిపాయలు అవి మాత్రమే కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా లేదనమాట, ఒక రెండే వేసుకుంటున్నాను, ఎక్కువైతే వేసుకోవట్లేదు. ఇంక పెద్దోడు ఏంటంటే జ్వరం అండి వాడికి. వాడికి జ్వరం అంటే ఇంకా బర్త్డే కదండి, ఇంకా దానివల్ల కొంచెం చిన్నపిల్లలు కదా, దానివల్ల కొంచెం లైట్గా ఎఫెక్ట్ ఉంటుంది. అది కాకుండా మనోడు ఏంటంటే ఇక్కడ కామ్గా ఉండడు, ఇంకా క్రికెట్ అని ఇంకా అలా ఆడుతూ ఉన్నాడు ఎండలో. దానివల్ల కూడా ఏంటంటే వాడికి జ్వరం అనమాట. ఈరోజు కూడా నేను వద్దురా అని చెప్పినా కానీ వాడు ఆటకైతే వెళ్ళాడండి. ఇంకా చిన్నగా నిదానంగా చెప్పుకుంటూ రావాలి అనుకుంటున్నాను నేను వాడికైతే. ఏంటంటే పిల్లలు కదండి, ఒకప్పుడు ఏంటంటే ఇంట్లోనే కామ్గా ఉండేవాడు, ఇంకా ఆటల మీద పడేసి నేను వెళ్తాను అంటే మనం కూడా అలాగే చేసాం కదా చిన్నప్పుడు. మన పేరెంట్స్ వద్దన్నా కానీ ఇంకా బలవంతంగా అట్లా ఇట్లా అడిగేసి వెళ్ళొస్తానమ్మా అని చెప్పని అడిగి అలా వెళ్ళేవాళ్ళం కదా, అలా అనుకుంటానమాట నేను వాడిని కూడా. ఇంకా దీంట్లో ఏంటంటే కొంచెం అంత సోడా ఉప్పు వేసాను, తర్వాత ఉప్పు వేసేసాను. ఇంకా వీటిని బాగా కలుపుకుంటున్నాను చేతితోటి. ఇంకా గంటితో అంటే అవి స్మాష్ అవ్వాలి కదా, కొన్ని కొన్ని అలాగే ఉంటాయిలే, విడివిడిగా వస్తాయి కదా ఆ ముక్కలు అని చెప్పని వాటిని అయితే ఇలా కలుపుతున్నానండి. వీటిల్లో కొంచెం అంత వాటర్ కూడా పోసుకున్నాను. పోసేసుకొని నాకేంటంటే ఈ రెండు రోజులు ఇడ్లీ పిండి లేని దెబ్బ, ఇంకా దోశలు పోయాలన్నా కానీ టైం అయిపోతుంది, అలాగే ఇప్పుడు ఇది చేయాలన్నా కానీ కొంచెం టైం తీసుకుంటుంది అనమాట, అలాగా ఉంటుంది. ఇంకా అయితే ఎట్టకేలకు గుంత పొంగడాలు చేద్దామని డిసైడ్ అయ్యాను. అయితే ఇదైతే పెనుమైతే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇదో ఆయిల్ అయితే లైట్గా వేసుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగా గుంత పొంగడాలు చేసేసారనమాట ఈరోజు. బయట తెప్పిద్దామంటే ఇంకా మనీ అయితే అయిపోతాయి కదా అని చెప్పని ఇంకా ఇద్దో ఇలా అనమాట. నాకేంటంటే ఇంకా ఆలోచన అయిపోయిందండి, మా బాబు ఫీజు కట్టాలి, ఎలా చేయాలా ఎలా చేయాలి అర్థమే కావట్లేదు అనమాట. ఇంకా అని తప్పదు, ఎలాగోలాగా చేయాలి. పెద్ద బాబుకి అయితే స్కూల్ ఫీజు ఉంది, తర్వాత వచ్చి వాడికి ఇంకా యూనిఫామ్ కూడా తీసి ఇవ్వాలి. ఇంకా చాలా అంటే చాలా ఉందన్నమాట. ఇంకా ఎట్లాగో మొన్న కొన్ని తెచ్చాను, నేను డిమార్ట్కి వెళ్ళే కదా, ఇంకా బ్యాగ్ అని ఇంకా అవన్నీ కొన్ని తెచ్చానమాట. ఇంకేమున్నాయి, ఇంకా పెన్సిల్స్ అలా తేవాలి, తర్వాత ఇంకా స్కూల్లో బుక్స్ కొనాలి, ఇంకా తర్వాత ఫీజు కట్టాలి, చాలా ఉందండి. ఇంకా అది దగ్గరకు వచ్చే కొద్దీ నాలో టెన్షన్ అయితే పెరిగిపోతుంది, ఎలా చేయాలి ఏంటి ఎలా అంటే నేనేంటంటే నాకు ఎవరైనా సపోర్ట్గా ఉంటే ఇంకొంచెం ఏదైనా అడ్జస్ట్ అవుతాయండి మనీ. నాకు ఏ సపోర్ట్ లేదనమాట, ఇంకా అన్నీ నేనే చూసుకోవాలి పిల్లలకి. ఇంకా ఇంట్లో ఖర్చులు కానీ ఇంకా ఇంటి మెయింటెనెన్స్ ఇంకా ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంటి మెయింటెనెన్స్ ఏం లేదు, ఆ రెంట్లని కరెంటు బిల్లు ఇంకా ఇవేనండి ఇంట్లో ప్రొవిజన్స్కి వాటికి ఇంకా అలా అనమాట. ఒక పక్క జాబు, తర్వాత ఇంట్లో పిల్లల్ని ఇద్దరిని చూసుకోవాలి అంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఇంకా అలాగా అలాగనమా అలాగేంటంటే ఇంకా వాడి స్కూల్ స్టార్ట్ అవుతుందంటే ఇంకా నాకు దగ్గర పడుతుందంటే ఇంకా నాకు కొంచెం టెన్షన్ మొదలవుతుంది. అదొక్కటేనండి, ఇంక ఎట్ట చేయాలో అర్థం కావట్లేదు అనమాట. కానీ ఎలా అయినా కానీ వాడిని చదివించాలన్నమాట, అదే ఫీజులు అవి కట్టాలి, ఇంకెలాగోలా అప్పైనా చేసుకోవాలి, ఇంకా తప్పదనమాట నాకైతే. ఏదో ఇంకా ఇదేంటంటే గులాబ్ జామ్ అయితే కొంచెం అన్నా కదండి, కొంచెం అంత ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా దీన్ని ఏంటంటే నేను ఎప్పుడు కూడా పక్కనైతే పెట్టను అనమాట, ఇంకా కలిపిన వెంటనే చేస్తాను. ఇది ఒకేసారి ఏంటంటే నేను అవి చేస్తూ వీటిని కూడా పెట్టేస్తాను అనమాట. స్టవ్ మీద కొంచెం సిమ్లో పెట్టేస్తే వీటి పాటికి ఉడుకుతూ ఉంటాయి కదండి. ఇంకా ఆ తర్వాత మనం గులాబ్ జామ్ చేసుకున్నామంటే మనకు టైం సేవ్ అవుతుంది కదా, అందుకనేసి నేనైతే ఇలా అనమాట. అన్నం అయితే పెట్టాను కానీ కూర చేద్దాం అనుకున్నా కానీ మార్నింగ్ వంకాయ కూర అలా చేద్దాం అనుకున్నా నా వల్ల ఇంకా టైం సరిపోదులే అని చెప్పని పులిహోర ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, ఇంకా అది గుర్తొచ్చింది. ఇంక ఈరోజు పులిహోర చేస్తాను. ఇద్దో ఇదేంటంటే ఆయిల్ పోసుకుంటున్నాను. నేనేంటంటే ఆల్రెడీ ఉండలైతే చేయలేదు, కానీ ముందుగానే ఆయిల్ పోసి సిమ్లో పెట్టేస్తున్నాను. ఎందువల్లంటే ఇక మనకు కొంచెమే కదా ఉంది పిండి, దానివల్ల ఏంటంటే ఆయిల్ సిమ్లో పెట్టి ఈ ఉండలు చేసేసామంటే మనకి టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది. అందువల్ల నేనేంటంటే ఆయిల్ పోసి సిమ్లో పెట్టేసి అప్పుడు ఉండలు చేస్తున్నాను. ఇవి కూడా నేనైతే ఎక్కువసేపు అయితే ఉంచనండి. ఎక్కువసేపు ఉంచా ఉంచామంటే అవి కొంచెం అంత ఏమంటారు విడిపో పైనంతా కొంచెం గ్యాప్స్ వస్తాయి కదా, క్రాక్స్ వస్తాయి కదా, అలా క్రాక్స్ లాగా వస్తాయి. అందువల్ల నేనేంటంటే ఎక్కువసేపు అయితే ఉంచను. దీనిలో సగం వచ్చి మా అక్క కొడుకుంటే వాడికి ఇచ్చాను, ఇద్దరు కొన్ని ఉండలు చేయరా అని చెప్పి వాడు కొన్ని చేశాడు. ఇంకిద్దరం కలిసి ఒక పక్కేమో టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ అయితే నైట్ చేశాను కదా, అదైతే ఉందనమాట.
అలాగా ఒక పక్కేమో ఈ గుంత పొంగడాలు చేస్తూ ఒక పక్క గులాబ్ జామ్కి ఇలా ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. అప్పటికి టైం అయిపోతుంది. ఈరోజు లేట్ అవుతుందండి. ఏదేమైనా పిండి వంటలు పెట్టుకుంటే చాలా లేట్ అవుతుంది అనమాట. అయితే ఇదో వరుసగా ఈరోజు స్టవ్ మొత్తం మూడు స్టవ్లు యూజ్ అయినాయి. ఇవి ఎలాగంటే ఎప్పుడో నెలలో ఒకసారి అలాగనమాట, ఒకేసారి పరిపడుతుంది ఈ స్టవ్లకైతే. దాంట్లో ఏంటంటే పాకం కొంచెం వేడి చేస్తున్నాను, ఆయిల్ అయితే కాగిపోయింది. ఇంకా గులాబ్ జామున్ ఉండలు అయితే చుట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా గుంత పొంగడాలు కూడా అయిపోతున్నాయి. ఇంకా ఇది కూడా ఆపేసాను. ఇదో బాగా ఆయిల్ అయితే భలే కాగిందనమాట. అయితే ఇదేంటంటే సిమ్లోనే పెట్టాలండి ఆయిల్. ఎప్పుడు చెప్తూ ఉంటాను ఓపిక ఉండాలి గులాబ్ జామ్ చేయాలంటే, ఎందుకంటే వీటినన్నిటిని తిప్పుతూ ఉండాలన్నమాట. సిమ్లోనే ఆయిల్ కాగాలి. మనకేమనిపిస్తుంది అంటే అబ్బా సిమ్లో పెట్టుకున్నాము ఏంట్రా ఇంకా కాగలేదు ఇవి అట్లా ఉంటుందన్నమాట. కానీ అలా ఉన్నప్పుడు మాత్రం గులాబ్ జామ్ అయితే చేసుకోకండి, ఓపుకుంటేనే చేయండి. ఎందువల్లంటే అవి సిమ్లోనే ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. సిమ్లో లేకుండా హైలో పెట్టుకున్నామంటే గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కానీ నీకు లోపల ఉడకదు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా వీటిని సిమ్లోనే ఉంచాలండి. ఇద్దరు గులాబ్ జామున్స్ అయితే ఆ పాకంలో వేసుకుంటున్నాను. కొంచెం అంత యాలకులు కూడా కొట్టి దాంట్లో వేసుకున్నాను, ఫ్లేవర్ వస్తుంది కదా, మంచి స్మెల్ అలా వస్తుందని చెప్పని. ఇంకా ఇలా గులాబ్ జాములన్నీ తీసి ఇలాగైతే వేసుకున్నానండి దీంట్లో అయితే. ఇంకా అలాగే అన్నం కూడా అయిపోయింది. పులిహోర కలుపుతాంలే, ఫ్రిడ్జ్లో నుంచి పులిహోర ఉండింది. అది నేను ఏంటంటే పోయిన వారంలో చేశా కదా, అది ఇంకా సగం మిగిలితే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టానమాట నేను. ఇంకా సరే ఇంకా వీడు అక్క కొడుకు కూడా ఏంటంటే ఇష్టంగా తింటున్నా తింటాడు. ఇంకా మా పెద్దోడైతే అసలు చెప్పనక్కర్లేదు, వాడు బాగా తింటాడనమాట. అయితే దాంట్లో కొంచెం అన్నం అయితే ఉంచాను, ఎందుకంటే ఇంకా పిల్లలకి ఏదైనా పెరుగుంది, పెరుగన్నం వేస్తాంలే కలిపేసి, మళ్ళీ నేను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అయినా వాళ్ళు ఒకవేళ వాడు అన్నం తినలేకపోతే అలాగా పెరుగన్నం అని చెప్పి దాంట్లో అయితే కొంచెం అన్నం అయితే తీసి పెట్టాను అనమాట. దీంట్లో కొంచెం లైట్గా ఉప్పు వేసుకున్నాను. పోయినసారి తిన్నప్పుడు ఉప్పు తగ్గింది, అప్పుడు కూడా నేను ఇలా రైస్లో ఉప్పు వేసుకున్నాను. సరే ఎందుకులే ఒకేసారి కొంచెం అయితే ఉప్పు వేసుకుందామని చెప్పని ఉప్పు అయితే ఇలా అన్నంలో అయితే చల్లేస్తున్నానండి. ఇద్దరు పులిహోర చేస్తున్నాను. దీంట్లో యాక్చువల్గా అయితే ఇంకొంచెం అంత కరివేపాకు అలాగే వేరుశనగపప్పు అలా వేయించేసి కొంచెం తాలింపు గింజలు కూడా వేసుకొని కలుపుకుందాం అనుకున్నా కానీ టైం అయితే కుదరలేదండి. అందువల్ల ఏంటంటే అదే పులుసు అన్నం వేసేసి కలిపాను అనమాట. ఇంకా అయినా కానీ పిల్లలు అయితే తిన్నారు. మా పెద్దోడైతే బాగా ఇష్టంగా తింటున్నాడు పులిహోర. తర్వాత నేను ఒకేసారి బాక్స్ కూడా పెట్టేసుకుందాంలే అని చెప్పని ఇంక బాక్స్ కూడా తెచ్చుకున్నానండి. బాక్స్ తెచ్చుకుని దీంట్లో కూడా రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదో ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రెడీ అయిపోతాంలే అని చెప్పని గులాబ్ జామ్ కూడా అయిపోయింది. గులాబ్ జామ్ కూడా జీరా చెప్పే కదా మీకు, జీరా కూడా ఇంకా అదే అనమాట.
కరెక్ట్గా సరిపోయింది. గులాబ్ జామ్లో జీరా ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, చాలా కరెక్ట్గా ఉందన్నమాట. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఒక్కోసారి ఏంటంటే స్వీట్ ఎక్కువైపోతుందండి, కానీ నాకేంటంటే చాలా కరెక్ట్గా ఉంది. ఇదేంటంటే గుంత పొంగడాలు అన్నా కదా, అవి కూడా చేసేస్తాను నేను. ఇంకా ఇద్దరు ఇలా హాట్ బాక్స్లో అయితే వేసారనమాట. ఇద్దరు ఇంకా ఈ రెండు అయితే ఇలా ప్రిపేర్ అయితే చేశాను. ఇంకా రెడీ అయ్యేసి డ్యూటీకి అయితే బయలుదేరుస్తున్నాను. ఈరోజు అయితే చాలా లేట్ అయిందనమాట అండి డ్యూటీకి వెళ్ళే దారిలో ఏంటంటే ఇద్దరు చూసారా, ఇక్కడ ఏంటంటే హైవే కదండి, ఇక్కడ ఏదో ఇది సిమెంట్ ట్యాంకర్ అంటే నేను ఫస్ట్ దీన్ని ఆయిల్ ట్యాంకర్ అనుకున్నాను. నేను షార్ట్లో పెట్టాను, చాలామంది అయితే అది సిమెంట్ ట్రాక్టర్ అని చెప్పారు, సిమెంట్ ట్యాంకర్ అని చెప్పారు. నాకైతే నవ్వు కాదండి, నిజంగా నాకైతే తెలియదు అనమాట. దానికి తోడు మా ఫ్రెండ్కి చూపిస్తే ఆ అమ్మాయి కూడా ఇది ఆయిల్ ట్యాంకర్ మా అని చెప్పింది. అది కాదులేండి, ఆటోలో వాళ్ళు కూడా ఆయిల్ ట్యాంకర్ అంటే ఆ ప్రభావం పడింది అనమాట మా మీద. కానీ అది యాక్చువల్గా సిమెంట్ ట్యాంకర్ అంటండి. ఇంకా అలా నాకైతే నవ్వు అనమాట, మేమిద్దరము నవ్వుకున్నాము. ఇంకా ఇద్దరు బయలుదేరేస్తున్నాము డ్యూటీ నుంచి. ఇంకా తను ఏంటంటే వాళ్ళ పాప పుట్టినరోజు కూడా ఉంది, వర్షం పడుతుంది. తను నేను ఇంకా డ్రెస్ కూడా తీసుకోలేదు, మేము వర్షం పడుతుంది ఎలాగంటే నేను చెప్పాను ఆ వర్షం ఎక్కువ పడుతుందా పడదలేమా, కాసేపే ఉంటుంది తర్వాత తీసుకోవచ్చు అని చెప్తూ ఉన్నాను. ఇంకా బస్ కోసం అయితే ఇలా వెయిట్, బస్ వస్తుందండి. ఇంకా అందుకే నేను ఇంకా ఇలా నుంచున్నాను అనమాట. వర్షంలో చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, మంచి వాన పడింది. మేము బయటకు వచ్చేసరికి చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకిద్దో బాగా వాన పడింది కదా, ఇంకా వాటర్ అంతా చూడు ఎలా వచ్చేసాయి బయట, అదే హైవే రోడ్ల నుంచి ఇలా పారుతున్నాయి లైట్గా. అలా వర్షం పడుతూ ఒక్కసారిగా వాతావరణం అయితే బాగా కూల్ అయిపోయిందండి. చాలా అంటే చాలా కూల్గా అయిపోయిందనమాట. ఇక్కడ మాత్రం భలే వాన పడుతుంది. తర్వాత బస్ ఎక్కేసాము. బస్ అయితే వస్తూ ఉంది. వాటర్ చూసారా ఇట్లా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా అదే చూపిస్తూ ఉన్నాను. ఇంకా తను కూడా ఇంకా ఇద్దరం అయితే బస్ ఎక్కేసాము. ఇంకా తను ఏంటంటే బస్ స్టాండ్లో దిగేసిందండి. ఇంకా నేను సూళ్లూరుపేటకి అయితే బయలుదేరాను అనమాట. ఇది శ్రీ సిటీ. శ్రీ సిటీ దగ్గర ఇద్దరు చెట్లు అవన్నీ భలే ఉంటాయండి, చాలా బాగుంటుంది అనమాట. అటు సైడ్ రోడ్లు కానీ అన్నీ చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడైతే టర్న్ అవుతున్నాం మేము. ఇంకా ఇలా షూట్ చేస్తానండి వీడియో అయితే. వర్షము అంటే చెన్నైలో అంటే త్రీ డేస్ నుంచి పడుతుందంట వర్షము. ఇంకా ఇక్కడ మన ఆ చెన్నై ఎఫెక్ట్ ఏంటంటే ఇది కొంచెం దగ్గరలో ఉంటుంది కదా, దాని ఎఫెక్ట్ ఇలా అనమాట. ఇప్పుడు వర్షం పడిందంటే బాగా ఉబ్బేస్తుందండి, ఎండలు కూడా ఎక్కువైపోతాయి అనమాట. ఇంకా దానివల్ల అది మళ్ళీ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మామిడికాయలు ఉంటాయి కదా, మామిడికాయలు అయితే చాలా టేస్టీగా వస్తాయి. ఇది హైవే రోడ్డు. ఇది ఎందుకు తీస్తున్నానంటే సూళ్లూరుపేటలో అయితే వాన లేదంట. మా అక్క కొడుకు ఫోన్ చేస్తే వర్షం లేదంటే ఇక్కడ అని చెప్పాడు. ఇంకా సరేరా, వాడు ఏంటంటే పిన్ని అంటే ఇద్దరండి ఆంటీ అని పిలవడం అలవాటు అయిపోతారు చిన్నప్పుడు, ఇంకా అదే కంటిన్యూ చేస్తారు వాళ్ళు. ఇదో చూసారా ఇక్కడైతే అస్సలు ఎలా ఉందో చూసారా, పొడిగా ఉందనమాట ఇక్కడంతా. అంటే వర్షం పడలేదు, అక్కడంత వర్షం పడిందో చూసారా. అలాగా చిత్రంగా ఉందండి వాన అయితే. నేను అదే అనుకుంటా మా ఫ్రెండ్తో డిస్కషన్ చేస్తానండి, మా ఇంకా ఉండే కొద్దీ ఎవరింటి మీద వాళ్ళ ఇంటి మీద పడిందంటే గొప్ప అనుకోవచ్చు మనం, వర్షము అలా పడుతుందేమో అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఊరి ఆ ఊరికి అంత దూ అంత దూరం ఏం కాదండి, జస్ట్ అక్కడి నుంచి ఇక్కడ పదిహేను నిమిషాలు వెళ్ళిపోవచ్చు అనమాట. అంత గ్యాప్లో కూడా వర్షం చూసారా, సగం దూరం వరకే వర్షం పడింది, ఇంక సగం దూరం నుంచి వర్షం లేదు. ఇంకా చిత్రం కాకపోతే ఇంకేమంటారు చెప్పండి వర్షాన్ని. ఇంకిద్దరు చెంగాలమ్మ గుడి కూడా తీశారనమాట. ఇక్కడ కూడా చూసారా, వర్షం పడితే మనకు ఉంటుంది, కానీ వర్షం కూడా ఏం లేదనమాట. అలా చిత్రంగా ఉందండి వాన. అయితే నేను దిగిన తర్వాత అయితే ఇట్లా ఇట్టు చినుకులు అయితే వస్తున్నాయి అనమాట. నేను దిగిన తర్వాత లైట్ చినుకులు అండి. అది కూడా ఏంటంటే ఈ ఉండ వర్షం, ఈ ఉండ వా అది ఎండ ఉంటుంది కదా, ఆ చినుకులు కూడా ఆరిపోతున్నాయి అనమాట కింద పడి. అలా పడుతుంది వర్షం అయితే, అంత లైట్ లైట్ చినుకులు అనమాట. అలా ఉందన్నమాట వాతావరణం అయితే. ఇంక దిగేసిన తర్వాత నేనేంటంటే గులాబ్ జామ్ చేశానని చెప్పా కదా, అది నేను మార్నింగ్ అయితే కొంచెమే ఉంచొచ్చానండి. ఇప్పుడు ఏంటంటే అక్క కొడుకు కూడా తినలేదంట, మా చిన్నాడు తిన్నాడంట ఈసారి. పెద్దోడు కొంచెం జ్వరం కాబట్టి వాడు తినలేదు, చిన్నాడు తిన్నాడంట. ఇంకా సరే అని చెప్పని ఇలాగా నలుగురము సర్వ్ చేసుకున్నాం. మళ్ళీ మా చిన్నాడు అడుగుతాడు కదా నాకు కావాలి అని చెప్పని, ఇంకా కొంచెం అంత జీరా ఉండేసరికి అదంతా ఇలా పో నాకు నేను అనుకున్నాను ఇంకా ఇంకా అక్క కొడుకు అయితే తినుండడులే, వీళ్ళు వాడికైతే ఉంచర్లే అని చెప్పని ఇంకొంచెం అయితే మా ఫ్రెండ్కి ఇచ్చానండి. వాళ్ళ పాప బర్త్డే అయితే ఇంక సరే అని చెప్పని తనకు కొంచెం ఇచ్చానన్నమాట. ఇప్పుడు మా వాడు చూసారు, వాడు ఉండరు అంటే పాక్కుంటూ వెళ్తున్నాడు షాప్కి అయితే. భలే తొందరండి వీడికి. వాళ్ళ అన్నగానంటే పట్టుకొని వెళ్ళుండేవాడు. చూసారా ఎలా పరిగెత్తేస్తూ ఉన్నాడో. తర్వాత బుట్ట తీసుకున్నాను, ఇంకా బుట్ట దగ్గరికి అయితే వచ్చాడు అనమాట. నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా ఇవ్వు అనేసి దాంతో వాడైతే ఆపు సోపాలు పడుతున్నాడు, అది కింద పడేస్తూ అట్లాగా భలే చేస్తారండి పిల్లలు, చిత్ర చిత్రంగా చేస్తారు చిన్న పిల్లలు. మా పెద్దోడైతే రాలేదనమాట, వాడికి జ్వరం ఉన్నా కానీ ఒరే వెళ్ళొద్దురా ఆటల కంటే, ఆహా లేదు వెళ్ళాల్సిందే నేను అని చెప్పని వాడైతే ఇంకా ఆటలకు వెళ్ళాడండి. ఎంత చెప్పినా వినట్లేదు, లైట్గా ఉంది జ్వరం అయితే. ఇంకా వెళ్ళాడు. ఇంకా అదే చెప్పాను, ఇంకా రోజు వెళ్ళటం కరెక్ట్ కాదురా, చదువుకోవాలి నువ్వు అని చెప్పాను. ఇంక సరేలేమా అని చెప్పి అన్నాడు. ఇంకా అలా అనమాట. మా వాడు చూసారు అదనపసం కూడా కాకపోతే అదో పేస్ట్ తీస్తాడు, అన్నీ వేయాలంటే ఇక్కడ ఉన్నాయన్నీ. ఏంటంటే సబ్బు అండి, మేము డెటాల్ సబ్బు తీస్తున్నాడు, అసలు వాడం మేము ఆ సబ్బు. అలాగనమాట. ఏందో ఆయనకి తెలిసినట్టుగా అన్నీ తీస్తున్నాడు అనమాట వాడైతే. ఇంకా నాకు నవ్వు కాదు. తర్వాత ట్రారా అని చెప్పని ఇంక వాడిని ఎత్తుకొని ఇంక నేనే కొన్ని సరుకులు ఇంట్లోకి. ఈ నెల ఏంటంటే నేను యాక్చువల్గా ఫ్లిప్కార్ట్లో కూడా ఆర్డర్ పెడతా కదా, ఈ నెల పెట్టలేదనమాట. కొన్ని కొన్ని ఉన్నాయి, సరే ఈ నెల చూద్దాము. రైస్ అయితే తెచ్చుకున్నాను.
రైస్ ఏంటంటే నెక్స్ట్ మంత్ కూడా సరిపోయేటట్టు తెచ్చుకున్నానమాట. కానీ సరుకులు ఏంటంటే కొన్ని ఉన్నాయి, సరే చూద్దాము ఇంకా ఈ నెల సరిపోతాయో లేదో అని ఇంకా వాటితోటి అడ్జస్ట్ చేద్దాంలే అని చెప్పి అయిపోయిన అయిపోయినప్పుడల్లా తెచ్చుకుందాంలే అని చెప్పని ఇలాగా ఇంకా మినప్పప్పు అవి అయిపోయాయి అనమాట. ఇలా షాప్కి వచ్చి వాటి వరకే తెచ్చుకుందాము అని చెప్పని ఇంకా ఈ మంత్ అయితే సరుకులు కూడా నేను తేలేదండి. ఇంకా అయిపోయినంత వరకు తెచ్చుకుంటున్నాను. ఇద్దరు పిల్లలకైతే ఇవి ఏదో స్నాక్స్ ఇంకా అవి తెచ్చాను, చెరొకటి తెచ్చాను. ఇంకా వాడు కూడా తింటూ ఉన్నాడు. ఇద్దో ఎగ్స్ అనమాట. మా పెద్దోడు తీసుకుంటుంటే ఆడు పెట్టరని చెప్పని కోపంగా మళ్ళీ తీసుకుంటూ వాడు తీస్తూ ఉన్నాడు అనమాట. కానీ ఎంత కోపం ఉన్న పిల్లలు కదండి, ఇంకా వాడికి తెలియదు కదా, బాగాలేదు కదా. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంక ఇవన్నీ సర్దిన తర్వాత నేనైతే ఇంకా వాడికి ఇచ్చానమాట. బ్రెడ్ కూడా తెచ్చాను, ఇంకా వాడికి జ్వరం ఉంది కదా అని చెప్పని బ్రెడ్ అడుగుతూ ఉన్నాడు వాడు. ఇంక సరే అని చెప్పి నేను బ్రెడ్ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ డబుల్ హార్స్లో ఉంది, అది ఎలా ఉంటుందో చూద్దాంలే అని తీసుకున్నానండి. హెయిర్ బ్యాండ్స్ కూడా ఒక రెండు తీసుకున్నాను నేను. నాకైతే ఉన్నాయి కానీ పిల్లలు చెప్పే కదా ఎక్కడంటే అక్కడ ఇసురు కొట్టేస్తారు. కొంచెం ద్రాక్ష పిల్లోడి కోసం అని చెప్పని, ఇంకా తర్వాత తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి అంటారు కదా, అవి తీసుకున్నాను. మినపప్పు కూడా ఒక ప్యాకెటే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే ఖచ్చితంగా అండి. చెప్పా కదా ఇదైతే దీంట్లో అయితే షుగర్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. అందువల్ల ఇట్లా షుగర్ తీసుకున్నాను. ఇలా కొన్ని మాత్రమే తీసుకున్నాను, ఏమీ లేవో ఇంట్లోకి వాటి వరకే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే మినప్పప్పు తీసేసి దీంట్లో అయితే అది కొంచెం లీకేజ్ అయిందనమాట. అంటే ఆ ప్యాకెట్లో ఏదో సంథింగ్ లూజ్ అయ్యి కొంచెం లైట్గా మినప్పప్పు కింద పడింది. సరే అని చెప్పని ఇంకా దాన్ని అయితే తీసేసి ఇలా గిన్నెలు అయితే వేసి, అదే బాక్స్ ఉంటుంది కదండి, ఇంకా వాటిలో అయితే పోసేసుకొని పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా అంట్లు ఉన్నాయండి కొన్ని అంట్లు, ఇంకా అంట్లు కూడా సర్దేయాలి. ఇంక సర్దేశామంటే ఒక పని అయిపోతుంది అని చెప్పనేసి ఇంకా అంట్లు కూడా సర్దడానికి అయితే ఇలా వచ్చానమాట. ఇంక ఈ గ్యాప్లో నేను ఏంటంటే నాకైతే ఇంకా ఓపిక లేదండి ఈరోజు. ఎందుకో మార్నింగు చేసినప్పుడంతా బాగుండింది, కానీ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా ఓపిక అయితే లేదనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం బాగానే లేజీ అయిపోయాను. కూర కూడా ఏం చేయలేదు, అన్నం అయితే కడిగి పెట్టేశాను, అది రైస్ కడిగి పెట్టేశానండి. అక్క కొడుకు బయటకు వెళ్ళాడు, ఇంకా వాడు ఫోన్ చేసి పెరుగుంది మాకు, పిల్లలకి ఎట్టో వాడికి జ్వరం కదండి, ఇంకా వాడు పెరుగన్నం పెట్టేస్తాంలే అని చెప్పని ఈ పెరుగు ప్యాకెట్ అయితే తెప్పించి పె అది సారీ అంటే పెరుగు నేను ఇంట్లోనే వేస్తున్నాను, తోడుకేస్తున్నాను, ఇంకా అదే ఉంది. ఇంకా దాంతో మేము తినేస్తాము. వాడికి ఏంటంటే సాంబార్ తెచ్చుకోమని చెప్పాను. యాక్చువల్గా ఏంటంటే దోశలు పోయొచ్చు, కానీ నాకు ఇంకా ఓపిక లేక దోశలు కూడా పోయలేదనమాట. అది కాకుండా చట్నీ కూడా అయిపోయింది, చట్నీ కూడా చేయాలి. ఇన్ని చేయాలంటే అస్సలు ఓపిక లేదు. ఒక పక్కేమో నిద్ర వస్తుందనమాట. ఇంకా సరేలే అని చెప్పనేసి నేనైతే ఇంకా చేయలేకపోయానండి, వంట కూడా ఏం చేయలేకపోయాను. రైస్ ఒక్కటే కడిగి పెట్టేసి అంట్లు అయితే సర్దేస్తున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే అంట్లు కొన్ని ఉన్నాయి, ఇప్పుడు అంట్లు వదిలేస్తే మళ్ళీ ఎక్కువైపోతాయి. ఇప్పుడు ఏంటంటే నేను మార్నింగ్ కూడా తోమేస్తున్నాను అనమాట అంట్లు. ఇంకా అలా మార్నింగ్ ఈవినింగ్ తోముతున్నాను కాబట్టి నాకు ఏంటంటే అంత శ్రమ అనిపించట్లేదు అనమాట. అంట్లు ఎక్కువ ఉన్నట్టు కూడా అనిపించట్లేదు, కొంచెం ఈజీ అయిపోయింది, ఈజీ అయిపోతుంది కూడా పని అయితే. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ ప్లేట్లు అవన్నీ కొంచెం ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, ఎక్కువ లేవు. ఇంకా మా అక్క కొడుకున్నారు కాబట్టి పిల్లలు కూడా ఏంటంటే గిన్నె ఇంకా ఈ గ్లాసులు అవన్నీ ఏమంత వేయట్లేదు బయట, కొంచెం ఈ రెండు రోజులు కొంచెం బెటర్ దాను. ఇంకా అయితే ఇలాగనమాట అంట్లన్నీ కూడా కడిగేసుకున్నానండి. ఇంకా ఇదేనండి నా లాగ్ అండి. నా లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో చూసిన వాళ్ళందరికీ, నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో కొంచెం పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళకి చాలా చాలా thank you so much.